ఈరోజు ప్రభు తెలియజేసిన వాక్యము లూకా సువార్త 23వ అధ్యాయము 31వ వచనం అండి.
వారు వచ్చి పచ్చిమ్రానుకే ఇలాగు చేసిన యెడల ఎండిన దానికి ఏమి చేయుదురో అని చెప్పెను.
ఏమి చెప్పాను చాలండి.
మరి
చాలండి. దేవుడు తన పరిశుద్ధాత్మ దీవించిన గాక. వారు పచ్చిమానుకే ఇలాగు చేసిన ఎడల ఎండిన దానికి ఏమి చేయుదురో అని చెప్పెను. ఈ యొక్క మాట ప్రభు మరి ఎప్పుడు మాట్లాడతారు అంటే, వీళ్ళందరూ కూడా 23వ అధ్యాయం చూసినప్పుడు మరి ప్రభువుని మరి పిలాతుకు అప్పచెప్పినప్పుడు అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కూడా మరి దేవుని గురించిన వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, వీరికి సిలువ వేయుడి, సిలువ వేయుడి అని చెప్పేసి వీళ్ళు కేకలు వేయటం అనేది మరి ఈ యొక్క 23వ అధ్యాయం అంతా నుంచి మనం చూస్తాం. ఇది ఎక్కడికి అంటాడు, వీరి దగ్గర పిలాతు అంటాడు, వీరి దగ్గర నాకు ఏ నేరము కనపడట్లేదు అని అడిగినప్పుడు అయినా సరే వీరు సిలువ వేయుడి, సిలువ వేయుడి అని చెప్పి కేకలు వేయటం మరి యొక్క అధ్యాయంలో మనం చూస్తాం. అంటే ప్రభు మరి పశ్చిమానికే ఇలాగు చేసిన ఎడల ఎండిన దానికి ఏమి చేయుదురు అని చెప్పి, అంటే దేవుడు అప్పటి వరకు చేసిన కార్యాలు వారు చూశారు. దేవుడు వారి మధ్య ఉండి వారికి బోధించటం, మరి వారిని స్వస్థపరచటం, మరి అక్కడ దయ్యాలు వెళ్ళగొట్టడం, అద్భుతాలు చేయటం, ఇవన్నీ కూడా మరి వారు చూశారు. కానీ అయినా సరే మరి దేవుడి దగ్గరికి వచ్చేసరికి, ఎందుకంటే ఇదంతా కూడా ఎవరో అంటే ఇవన్నీ కూడా చేస్తున్నా కానీ వీళ్ళు ఎందుకు దేవుణ్ణి సిలువ వేయండి, సిలువ వేయండి అని ఎందుకు అన్నారు అనేది చూస్తే మరి నిజంగానే మరి ఇది చాలా, ఎందుకంటే ప్రభు దగ్గర నుంచి మరి అన్ని పొందుకున్నారు. అయినా సరే మరి వాళ్ళు దేవునికి మళ్ళీ చివరికి సిలువ వేయడం అని చెప్పేసి కేకలు వేయడం అనేది చూస్తున్నాం. కాబట్టి పశ్చిమానుకే ఇలాగ చేసిన ఎలా పశ్చిమాను అని ఎందుకన్నారంటే, ఒక పచ్చని చెట్టుని మనం చూస్తున్నప్పుడు మరి ఆ చెట్టు మరి ఏమిటండి, మంచి నీడనిస్తుంది, మంచి ఫలాలు ఇస్తుంది, మరి ఆ చెట్టు అనేక విధాలుగా మరి ఉపయోగపడుతుంది. మరి అలాంటి చెట్టుని మరి నరికేయటము అంటే మరి ఒక వృక్షాన్ని నరికేస్తే ఏముందండి, ఆ నీడ పోద్ది, ఆ ఫలాలు పోతాయి, అన్ని పోతాయి. కానీ అలాగే మరి ప్రభువును కూడా మరి చెట్టుగా మనం ఇక్కడ చూస్తే మరి ఆయన ఇచ్చే మరి ఫలాలు, ఎన్ని ఫలాలు అనేది దేవుడు ఇచ్చే ఫలాలు, మరి దేవుడు మనకి ఎలా ఉన్నాడు, ఒక ఆశ్రయంగా ఉన్నాడు, ఒక దుర్గంగా ఉన్నాడు, మనల్ని ఒక కేడెంగా ఆయన కప్పాడు. ఇంతగా దేవుడు మనల్ని కాపాడుతున్నా కానీ ఇక్కడ ఈ మాట మరి పచ్చి పొలానికి ఇలాగ చేస్తే అనే మాటను ఇక్కడ ఉపయోగించారు. అంటే దేవుడు అన్ని ఆశీర్వాదాలు మనకి ఇచ్చినా కానీ దేవునికి విరోధంగా ప్రజలు ఏం చేశారంటే దేవునికి మరి యేసయ్యని ఏం చేశారంటే సిలువ వేయుడు, సిలువ వేయుడు అని కేకలు వేయటం అనేది ఇక్కడ ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తున్నాం. అయితే ఇదంతా కూడా ఎవరి వల్ల జరిగింది అంటే ముందుగా చూస్తే యోహాను సువార్త 4వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, యోహాను కంటే యేసు ఎక్కువ మంది శిష్యులుగా చేసుకుని వారికి బాప్తీసం ఇచ్చిన సంగతి పరిసయ్యులు వినగానే ప్రభువు నాకు
యోహాను కంటే యేసు ఎక్కువ మందిని వారికి బాప్తిస్మమిచ్చుచున్న సంగతి ప్రభువునకు తెలిసినప్పుడు ఆయన యూదయ దేశం విడిచి గలిలయ దేశంలో తిరిగి వెళ్ళెను. అయినను యేసే బాప్తిస్మమియ్యలేదు గాని ఆయన శిష్యులు ఇచ్చుచుండిరి. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను.
చాలంటే ఇక్కడ చూసినప్పుడు అసలు ఎవరో దేవునికి వ్యతిరేకంగా ఉన్నారని మనం చూస్తే ముందు పరిసయ్యులే దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే ఈయన బోధ వాళ్ళకి నచ్చట్లేదు. ఈయనంతా మరి యేసు ప్రభు చెప్పే బోధలకి వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఇలాంటి బోధ మేము ఎక్కడా వినలేదు, ఈ బోధలు ఏంటి అనేది వాళ్ళకి అర్థం కాక వాళ్ళందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా ఉండి మరి ఆ బోధల విషయంలో మరి మనుషులందరినీ వారి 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 యొక్క ప్రజలందరినీ కూడా తిప్పివేయడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. మరి కాబట్టి ఈ రోజున మరి యొక్క పరిసయ్యులు చేసిన ఈ యొక్క దీన్ని బట్టి చూస్తే మరి యేసు ప్రభువుని సిలువ వేయడం గల కారణం ఏంటంటే ముందుగా చూస్తే పరిసయ్యులు ఈ బోధ విని ఈ బోధ ఎక్కడి నుంచి వచ్చింది, వీళ్ళేంటి ఇలా మాట్లాడుతున్నారు, ఈయన వడ్లవాని కుమారుడు కాదా, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటే ఈయన ఎట్లా మాట్లాడతాడు అనేది ఒక కోపం. అక్కడి నుంచి దేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోవడం అనేది చూసాం. కానీ దేవుని యొక్క అంటే ఒక సత్యాన్ని ప్రకటించినప్పుడు మనుషులు ఏ విధంగా మరి ఉన్నారు అంటే ప్రభు విషయంలో కూడా మరి వాళ్ళు ఎందుకు చంపేశారు అంటే కేవలం దేవుని సత్యాన్ని మరి మరి బోధిస్తున్న విషయాన్ని బట్టి ఆ పశ్చిమానికి ఇలాగ చేసిన ఎడల, అందుకనే పశ్చిమాను. కానీ ఇప్పుడు చూస్తే పశ్చిమానికి ఇలా చేసిన ఎడల ఎండుమానికి ఏం చేస్తారంటే ఈరోజు మరి ఎండుమాలు అంటే మరి ఆ చెక్కలకి మరి ఆ విగ్రహాలు చేసేదానికి గొప్ప గొప్పగా విలువిస్తున్నారు. కానీ పశ్చిమాన్ని అయితే మరి అంటే ఈ రోజు మరి ప్రజలు చూస్తే మరి ఇప్పుడే చెప్పింది అదే విగ్రహాలకి లేకపోతే అదే ఏంటి ఎండిపోయిన పరిస్థితుల్లోకే మరి మనుషుల్ని మరి కనపరుస్తున్నారు. కానీ నిజమైన దేవుడు నిత్య జీవం ఇచ్చే దేవుడిని మరి దూరంగా ఉన్నారని మరి ప్రభు ఎంతగా మరి మరి ఆ మాట అనడానికి గల కారణం మరి అదనుకుంటున్నాను. ఎందుకంటే అన్ని నిత్య జీవం అనేది ఆయన వల్లే వస్తుంది, సమస్తం ఆయన వల్లే అనుగ్రహం వస్తుంది. కానీ ఆయన్నే సిలువ వేసేంత పరిస్థితి మరి ఈరోజు చూసాం. కాబట్టి మన జీవితాల్లో కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే దేవుడు పశ్చిమానుగా అంటే మనకి అన్ని విషయాల్లో ఆశీర్వాదకరంగా దేవుడు ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఉన్నాం, నిజంగా ఆశీర్వాదకరంగా మనం కూడా మరి దేవుని విషయంలో అలాగే ఉన్నామా లేదా అనేది మరి ఈ రోజు దేవుడు మనతో మాట్లాడారు. ఎందుకంటే అన్ని కూడా మనం అది ప్రతిదీ కూడా దేవుని దగ్గర నుంచి పొందుకోవాలని ఆశపడతా ఉంటాం. ప్రతిదీ మనం ప్రార్థన చేసుకుంటాం, ఏదైనా కానీ దేవుడు మనకి ఇవ్వాలి అనేది మన కోరిక. కానీ మన జీవితాలు ఎలా ఉన్నాయి? ఎందుకంటే వాళ్ళందరూ కూడా అక్కడ యూదులందరూ కూడా ప్రభుతో పాటే ఉన్నారు, అన్ని కూడా వారు పొందుకున్నారు, మరి ఆశీర్వాదాలు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకున్నారు, అన్ని పొందుకున్నారు. కానీ చివరికి ఏం చేశారంటే ఆయన సిలువ వేయడానికి సిలువ వేయమని కేకలు వేశారు. ఈ రోజు మనం కూడా అన్ని కావాలని మన ప్రభు దగ్గర నుంచి కోరుకుంటున్నాం. కానీ మనం దేవుడికి మనం ఏమి ఇస్తున్నాం? మనం ఎండిన స్థితిలో ఉన్నామా, లేకపోతే మరి దేవునిచ్చే మరి ఆశీర్వాదాల కొరకు మన జీవితాన్ని మనం సరి చేసుకుంటున్నామా? ఇవన్నీ కూడా మరి ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి మనకు ఉంది. కాబట్టి ఇక్కడ యోహాను సువార్త 4:10లో చూసినప్పుడు ఒకసారి ఆ సమరయ స్త్రీ గురించి ఇక్కడ ఉంటుందండి. 9 నుంచి చూద్దామండి. ఆ సమరయ స్త్రీ యూదుడవైన నీవు సమరయ స్త్రీ అయిన నన్ను దాహమని ఎలా అడుగుచున్నావని ఆయనతో చెప్పాను.
ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు.
సంగత్యం చేయదు.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అది నీవు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇచ్చునని ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పాను. ఆయన ఏమిస్తాడంటే జీవజలం ఇచ్చును అని ఆయన చెప్తూ చెప్పాను. జీవజలము అనేది మనం ఒకసారి ఆలోచిస్తే దేవుడు ఇచ్చే జీవజలము ఏంటి అనేది ఒకసారి ఆలోచిస్తే, ముందుగా మరి జీవజలము అంటే ముందుగా నూతన జన్మ అండి. నూతన జన్మ అంటే జీవజలం అనేది దేవుడు మనకు అనుగ్రహించాడు అంటే నూతనంగా జన్మించడానికి దేవుడు మనకు ఒక అవకాశం ఇస్తున్నాడు అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అది యోహాను సువార్త 3:5 చూస్తే, ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలముగాను జన్మించితే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను
ఒకడు నీటి మూలంగాను ఆత్మ ప్రవేశించలేడని శరీర మూలంగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మయై ఉన్నది.
ఉన్నది. కాబట్టి ఇక్కడ జన్మించే కదా ప్రవేశించడు,
మీరు కొత్తగా జన్మింపవలెనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
కొత్తగా జన్మించాలని నీతో చెప్పుచున్నాను, ఆశ్చర్యపడవద్దు. కాబట్టి ఈ జీవజలము అనేది ముందుగా మనం ఆలోచిస్తే దేవుడిచ్చే జీవజలం ముందుగా మన యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. అంటే నూతన జన్మ, కొత్త జన్మలోకి మనం తీసుకెళ్తుంది అనేది ఇక్కడ యోహాను మరి భక్తుడు మరి చక్కగా మరి రాస్తున్నాడు. తర్వాత మరి ఈ యొక్క నూతన జన్మ తర్వాత శాశ్వతమైన నిత్య జీవము, మరి ఈ జీవజలాన్ని మరి దేవుడు ఇచ్చిన తర్వాత మనకు వచ్చేది నిత్య జీవము, శాశ్వతమైన జీవము, నిత్య జీవము. ఇది 3:16 చూస్తే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిత్య జీవము మరి పొందాలి అంటే మరి దేవుణ్ణి మరి ఆ జీవజలము ఎప్పుడైతే అంటే దేవుడు ఎప్పుడైతే ఎవరినైతే ఎన్నుకుంటాడో, దేవుణ్ణి ఎవరైతే ప్రేమించారో వాళ్ళందరూ కూడా ఇక్కడ మరి సమరయ స్త్రీని దేవుడు వెళ్తా వెళ్తా మరి అక్కడ సమరయ స్త్రీకి మరి ఏమి ఇచ్చాడు, ఈ జీవజలాన్ని ఇవ్వడానికి నేను వచ్చానని చెప్పాడు. అంటే ఆమె ఎలా అయిపోయిందంటే ఒక నూతన జన్మలోకి వచ్చింది, తర్వాత వచ్చేసరికి నిత్య జీవానికి వచ్చింది, తర్వాత ఆమె ప్రకటించడం అనేది మనం చూస్తాం తర్వాత. కాబట్టి ఈ యొక్క నిత్య జీవజలం అనేది మనం పొందుకోవాలి అంటే మరి ఏం చేయాలంటే దేవునితో, అంటే దేవుడు మరి ఆ జీవజలం కొరకు మనం మరి ప్రయాసపడితే తప్పకుండా ఇవన్నీ కూడా ఒకటొకటిగా దేవుడు మనకి ఇస్తాడు. తర్వాత అంటే దేవుని ఆత్మ కొరకు, అంటే ఈ జీవజలం వచ్చినప్పుడు ఏంటంటే దేవుని ఆత్మ కూడా మనలో ఉండి మనల్ని నడిపిస్తానికి మూడు రకాలుగా మరి దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. మొదటగా మరి నూతన జన్మ, నూతన జన్మ అనేది మరి అది ఆత్మ మూలంగా నీటి మూలంగా జన్మించాలని చెప్పేసి మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఇది మనందరం బాప్తీసం తీసుకున్నాం. కానీ మనం తీసుకున్న బాప్తీసానికి మరి బాప్తీసం తీసుకోగానే అంటే బల్లారాధనలో ఈ సంస్కారాధనలో పాల్గొనడానికి ఈ బాప్తీసం కాదు, కానీ ఇది రక్షణ ఆనందమైన మరి బాప్తీసముగా, ఇది దేవునికి సమీపంగా ఉండే బాప్తీసంగా. ఎందుకంటే ముందు మారు మనసు పొందుడి, దేవుడు మరి దేవుని మార్గం సరళం చేయుడి అని చెప్పేసి ముందుగా యోహాను మరి బాప్టిస్ట్ యోహాను చెప్తా ఉంటాడు. కాబట్టి ముందుగా మనం దేవుని మార్గం సరళం చేసి మరి ఆయన పరలోక రాజ్యం సమీపిస్తుంది, మీరు బాప్తిసం పొందుడి అని చెప్పినప్పుడు, అంటే పరలోక రాజ్యంలో వారసులు అవ్వాలంటే ఏంటంటే ముందుగా మనం సిద్ధపాటు కలిగి మనం బాప్తిసం తీసుకోవాలి. కానీ ఇది ఏదో ఆత్మ సంస్కారాధారంగా మనం తీసుకునే మరి బాప్తిసం కాదు, కానీ ఇది ఆత్మ సంబంధంగా మనం తీసుకున్నప్పుడు మరి తీసుకుంటే అంటే అది నూతన జన్మకి సాదృశ్యంగా మనం తీసుకోవాలని మరి ఇక్కడ మొదటగా మరి అంటే ఇది తెలియజేస్తాను. అంటే జీవజలములు పొందుకున్న వాళ్ళు అంటే దేవుని యొక్క జీవజలం మనం పొందుకుంటే ఈ విధంగా మార్చబడతారు అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. తర్వాత నిత్య జీవము, ఈ నిత్య జీవం అనేది మరి దేవుడు మనకి ఇచ్చే, ఇది కూడా దేవుడు మనకి ఇచ్చేది. ఎందుకంటే ఆయన ఈ లోకంలో ప్రేమించెను, తన అద్వితీయ కుమారుడు పుట్టిన యందు విశ్వాసం ఉంచి ప్రతి వాడును దేవుని యందు మరి యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచారో వారందరూ కూడా అన్నాడు ఇక్కడ నిత్య జీవం పొందినట్లుగా ఆయన అనుగ్రహించాను. కాబట్టి దేవుడు నిత్య జీవం ఎవరికి అనుగ్రహించారు అంటే మరి అందరికీ, అంటే ఎవరైతే దేవుని విశ్వసించారో దేవుని నమ్మారో మరి వారికి నిత్య జీవం అనేది మనం చూస్తున్నాం. ఈ నిత్య జీవం గురించి చూస్తే చాలా చోట్ల మనకి ఈ యొక్క 6వ అధ్యాయంలో మనం చూస్తాం. 52 నుంచి చూస్తే ఈ యూదులు ఈయన తన శరీరమును ఎలాగో తిననీయగలనని ఒకనితో ఒకడు వాదించిరి.
ఈయన తన శరీరం ఎలాగ తినగలడు?
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము తాగితే కానీ మీలో మీరు జీవము గలవారు, నా శరీరం తిని నా రక్తము తాగువాడే నిత్య జీవము గలవాడు.
తాగితే కానీ మీలో మీరు జీవం గలవారు కారు. తాగువాడే నిత్య జీవం గలవాడు.
కాబట్టి ఇక్కడ ప్రభు చెప్తున్న మాట, నా శరీరము తిని నా రక్తము తాగువాడే అని. ఇక్కడ పైన చూస్తే 47 చూస్తే విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు, జీవాహారము నేనే, నా పితరులు అరణ్యంలో మన్నాను తినను చనిపోయారు, దీన్ని తినువాడు చావకున్నట్లు పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం ఇది, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే.
గలవాడు. జీవాహారం నేనే. పితరుల అరణ్యంలో చనిపోయారు. కాకుండా జీవాహారం నేనే.
ఎవడైనా ఈ ఆహారం భుజించితేనే వాడు ఎల్లప్పుడూ జీవించును, మరియు నేను ఇచ్చు ఆహారము లోకమును జీవము కొరకైన నా శరీరము అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
వాడు ఎల్లప్పుడూ జీవించును. ఆహారం కొరకైన శరీరం.
కాబట్టి ప్రభు చెప్తున్న మాట అంటే జీవాహారము నేనే. కాబట్టి నా శరీరమును భుజించాలి, నా రక్తమును తాగాలంటే శరీరం ఎందుకు భుజించాలంటే శరీరము ఆహారాన్ని అంటే మరి ఆ వాక్యం ద్వారా ఈ ఆహారాన్ని మనం భుజించాలి, మనం తీసుకోవాలి. తీసుకున్నప్పుడే మరి ఆ నిత్య జీవం అనేది మనకు వస్తుంది. ఆహారం తీసుకోకుండా అంటే దేవుని వాక్యం వినకుండా, దేవుని విన్న వాక్యాన్ని ప్రకారం మనం ఆచరించకుండా, మరి ఆయన రక్తంలో కడగబడకుండా మనం నిత్య జీవం అనేది పొందుకోలేము అనేది మనకి ఇక్కడ మనకు కనబడుతుంది. కాబట్టి ఆయన ఎందుకు తీసుకున్నాం, శరీరం ఎందుకు తీసుకున్నాము, ఆయన రక్తాన్ని ఎందుకు తాగుతున్నామంటే కేవలం ఏంటంటే అది వాక్యం ద్వారా మరి వాక్యం మనలోకి వెళ్ళాలి. మనలోకి వెళ్ళినప్పుడే మనలో మరి ఆ క్రియలు అనేది జరుగుతూ ఉంటాయి అని చెప్పేసి మరి ఇక్కడ తెలియజేస్తుంది. ఎందుకంటే యెహెజ్కేలు అంటాడు, ఒక గ్రంథం ఇచ్చి నువ్వు ఇది చదువు అన్నప్పుడు, భుజించు అన్నప్పుడు ఆయన భుజించేస్తాడు.
ఆయన అలాగే మనం కూడా ఏంటంటే వాక్యాన్ని మరి చదవాలి, భుజించాలి. ఇది అన్నాడు, పరలోకం నుంచి వచ్చే జీవాహారాన్ని, నేను పరలోకం నుంచి దిగి వచ్చిన ఈ ఆహారాన్ని మనం భుజిస్తేనే రేపు పరలోకానికి నిత్య జీవానికి వారసులు అవుతామని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దీన్ని తినువాడు చావుకున్నట్లు పరలోకం నుంచి దిగి వచ్చిన ఆహారం ఇది. పరలోకం నుంచి దేవుడు మనకు అనుగ్రహిస్తున్న మన్నా ఇది. దేవుడు మనకు అనుగ్రహిస్తున్న ఆహారం. దీన్ని బట్టి మన ఆత్మకు శక్తి వస్తుంది, మన ఆత్మకు మరి బలం వస్తుంది. కాబట్టి ఇలాంటి బలాన్ని మనం పొందుకోవాలి. ఎందుకంటే ఆత్మానుసారముగా మరి జీవిస్తేనే ఇక్కడ మరి నిత్య జీవం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి ఆత్మానుసారమైన మరి బలం ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఈ యొక్క ఆహారం తినడం వల్ల మనకి వస్తుంది అని చెప్పేసి ఈ వాక్యంలో మనం చూస్తాం. అంటే ఈ శరీరము ఈ యొక్క మరి రక్తము తాగుతున్నాం కదా అంటే ఇది సాదృశ్యంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇది చేసిన వాడు మరి ఈ యొక్క వాక్యాన్ని మనం భుజించాలని, రక్తంలో కడగబడాలని సాదృశ్యంగా మనం చేస్తున్నాం అనేది మనం జ్ఞాపకం చేసుకోవడానికి మన యొక్క శుద్ధీకరణగా ఈ యొక్క ఈ రోజు మరి ప్రత్యేకంగా మనం ఎందుకు ప్రార్థన చేసుకొస్తున్నామంటే ఈ శరీరాన్ని మనం అది తీసుకున్నాము, రక్తం తాగుతున్నామంటే ఈ యొక్క మరి సిద్ధపాటు కలిగి ఎందుకు ఉండాలి అంటే మరి అంత ప్రత్యేకమైనది ఆ పరలోకం నుంచి వచ్చే ఆహారం తీసుకోవాలంటే మనం అంత సిద్ధపాటుగా ఉండాలి. ఎందుకంటే ఏ మలినం మనలో ఉండకూడదు. ఇందాక మనం చెప్పినట్లుగా మరి ఏ పులిని పిండి, ఏ పులిసిన పిండి మనలో ఉండకూడదు అనేది మరి ప్రభు చెప్తున్నారు. కాబట్టి అలాంటి దుష్టత్వంలో నుంచి మనం బయటపడితే గానీ మన యొక్క తీసుకునే ఆహారానికి, లేకపోతే మరి ప్రతి వారం చదువుకుంటున్నాం, మరి యొక్క యోగ్యత లేకుండా తీసుకుంటే మరి అనారోగ్యం పాలవుతారు, మృతి చెందుతారని. మరి ఇలాంటి పరిస్థితుల్లోకి వెళ్లకుండా ఉండాలి అంటే ఆ ఆహారాన్ని భుజించడానికి దేవుడు మరి మనం ఆ యొక్క సిద్ధపాటు కలిగి ఉండాలని ప్రభు కోరుకున్నాడు. అయితే ఇవన్నీ కూడా ఏమంటే జీవజలాన్ని, దేవుడిచ్చే జీవజలాన్ని మనం ఎప్పుడైతే ఆశ్రయిస్తామో మరి ఇవన్నీ కూడా ఆటోమేటిక్ ఒకటి తర్వాత ఒకటి వస్తుంది. తర్వాత మరి దేవుని ఆత్మ కలిగి ఉండడం అనేది కూడా మనం ఒకసారి చూస్తే యోహాను సువార్త 7వ అధ్యాయంలో 37 నుంచి 39 వరకు చదువుతానండి. ఆ పండుగలలో మహాదినమైన
ఆ పండుగలలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచు వారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకనూ మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకనూ అనుగ్రహింపబడి ఉండలేదు.
అనుగ్రహింపబడలేదు. చాలండి. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్న మాట, ఎవడైనా దప్పికొన్న ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకునవలెను. నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఎవడో లేఖనం చెప్పినట్లుగా వాడి కడుపులో నుండి జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసం ఉంచు వారు పొందబో ఆత్మ గురించి. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచి పొందబో ఆత్మ గురించి దేవుడు చెప్తున్న మాటలు. కాబట్టి ఈ రోజున దేవుడు చెప్తున్న మాట ఏంటంటే ఈ యొక్క జీవ జలము అనేది మనం ఎందుకు అనుకోవాలంటే దేవుని ఆత్మ కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి నిన్న దినాన మరి ప్రార్థన చేసి రాత్రి కాసేపు మరి ధ్యానించి ప్రార్థన చేసి మరి పడుకున్నప్పుడు ఉదయం లేకగానే మరి నా నోట్లో నుంచి వచ్చే మాట అంత్యకాల అభిషేకం అనే పాట పాడుతూ లేచానండి ఈరోజు.
ఈ యొక్క పాట పాడుతూ లేచిన తర్వాత ఎందుకు ఈ పాట పాడుతూ లేస్తున్నాను, ఎందుకు ఈ పాట పాడుతూ లేస్తున్నాను అని మళ్ళా కాసేపు మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, అప్పుడు దేవుని యొక్క ఆత్మను మనందరం పొందుకోవాలి, దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఆత్మను పొందుకోవాలని మరి ప్రభు మరి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆ అభిషేకం అంటే అంత్యకాల అభిషేకం అంటే మరి దేవుని యొక్క ఆత్మ కలిగి మరి ఉండాలని నాకు అర్థమైంది. కానీ అనుకున్న మరి తర్వాత కూడా నాకు ఎందుకంటే ప్రతి ఆరాధనలో కూడా దేవుడు నేను ఏదైతే మరి ప్రిపేర్ అవుతానో దేవుడు ఆ ఆరాధనలో కూడా ఆ మాటలు పలికిస్తాం అనేది చూస్తూ ఉంటాం. ఈ రోజు నేను ఏదైతే పాట పాడుకుంటూ లేచానో అదే పాట ద్వారా ఈ రోజు ఆరాధన జరగడం అనేది కూడా మరి దేవుడు నేను అనుకున్నా దేవుని ఆత్మ అంటే దేవుడు ఆత్మతో మనల్ని నింపడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఈ రోజు దేవుని ఆత్మ గురించి మనం ధ్యానించాలనేమో అనేది మనకు అర్థమైంది. కాబట్టి ఇది దేవుని ఆత్మ కలిగి ఉండడం అనేది మనకి ఎంతో అవసరమైనదని ప్రతి ఒక్కరికి చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం, చాలాసార్లు దేవుని ఆత్మ గురించి చెప్పుకున్నాం. కానీ ప్రత్యేకంగా ఈ రోజు ప్రభు చెప్తున్న మాట అంటే మరి ఆ జీవజలము అనేది మనం పొందుకుంటే, అంటే ఆ జీవజల నదులు మనలో ప్రవహించినప్పుడు ఇక్కడ ఉన్న మాట చూడండి, జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పాను. ఆయన కడుపులో నుండి జీవజల నదులు బిగ్గరగా పారును. ఎవరంటే పారిన వారికి దేవుని ఆత్మ కలిగి ఉంటారని చెప్పి చెప్తున్నారు. కాబట్టి దేవుని ఆత్మ కొరకు మనం ప్రయాసపడాలి. ఎందుకంటే దేవుని ఆత్మ కలిగి ఉన్నప్పుడే మనం దేవునితో సహవాసం చేయగలగా దేవుడు మనతో మాట్లాడతారు. అంటే ఆ జీవజలము అంటే ఏంటంటే దేవుడిచ్చే జలం మనలో ఉన్నప్పుడు మన ఆత్మకు సమృద్ధి కలుగుతుంది, మన శరీరానికి సమృద్ధి కలుగుతుంది. మరి మనం ప్రతి విషయంలో కూడా దేవుడు మనకు సమీపంగా ఉంటాడు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దేవుని ఆత్మచేత మనం నింపబడాలని ప్రభు మరి తెలియజేస్తున్నారు. యెషయా గ్రంథము 44:3 ఒకసారి చూస్తే
నేను దప్పిక గల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను.
చాలండి. చూస్తే నేను దప్పిగల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమ్మరించెదను, నీ సంతతి వారి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీ పుట్టిన వారిని ఆశీర్వదించెదను. ఎందుకు మనం ఆత్మను పొందుకోవాలి అంటే ఇక్కడ ఆశీర్వాదం చూడండి, నీకు పుట్టిన వారిని ఆశీర్వదించి. నిజంగా దేవుడు మనల్నే కాదు, మనం ఆత్మచేత నింపబడినప్పుడు మన బిడ్డలను కూడా దేవుడు ఆశీర్వదిస్తానని మరి ఇక్కడ చెప్తున్నాడు. నీ సంతతి వారి మీద ఆత్మను కుమ్మరించేదను, నీకు పుట్టిన వారిని దీవించేదను. అది మరి అదొక ఆశీర్వాదం అనేది మరి తరతరాలకి మరి దేవుడు మరి ఫ్లో అవడానికి మరి అవకాశం ఉంది. కాబట్టి దేవుని ఆత్మచేత నింపబడే వారికి దేవుడిచ్చే ఆశీర్వాదము ఈ సంతతి వారి మీద ఆత్మ కుమ్మరించేదను, వాటి ఎండిన భూమిని మీద ప్రవాహ జలములు కుమ్మరించేదను. కాబట్టి మన పరిస్థితి ఎలా ఉన్నా సరే నిజంగా దేవుని దగ్గరికి ఆ దాహం కలిగి మరి ఎప్పుడు మనం కూడా మరి ప్రభా ఆ యొక్క జలం నాకు కావాలి, ఆ యొక్క వర్షం నాకు కావాలి, నా మీద మరి ఆ తొలకరి వర్షాన్ని నా మీద కుమ్మరించు అని చెప్పేసి మరి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామన్నాడు, ఎండిన భూమి మీద ప్రవాహ జలము కుమ్మరించేదను. కాబట్టి మన ఎండిపోయిన స్థితిని ఆయన మరి ఎండిన స్థితిలో నుంచి మరి చక్కటి మరి ఆ యొక్క మరి వనంగా, అంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం, అడవిని పొలంగాను పొలాన్ని వనంగాను మారుస్తాడు దేవుడు అని. కాబట్టి అలాంటి ఆ ఒక వనంగా, అందమైన వనంగా మన జీవితాలు మార్చబడాలి అంటే ఎండిన స్థితిలో నుంచి పచ్చటి ఆ జీవితంలోకి మనం వచ్చినప్పుడు దేవుడు మన బిడ్డలను కూడా ఆశీర్వదిస్తాను, నీ కుమారుల మీద మరి నీ సంతతి మీద ఆత్మను కుమ్మరించేదను, పుట్టిన వారిని దీవించేదను. మరి ఇది గొప్ప ఆశీర్వాదం అనేది దేవుడు మనకి ఇవ్వడానికి మరి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాకపోతే మనకేంటంటే మనం ఆ దప్పిక అనేది, ఆ దాహం అనేది మనలో ఉండాలి అని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. ఆ దాహం అనేది మనలో ఉంటే తప్పకుండా మనకి అది ఆశీర్వాదంగా, బిడ్డల బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉంటుందని ప్రభు తెలియజేస్తున్నాడు. అలాగే 58:11 కూడా అండి యెషయా గ్రంథము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలంలో ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును, నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడూ ఊగుచుండు నీటి ఊట వలెను ఉందువు. మరి ఇక్కడ ఈ యొక్క మరి దాహం కలిగిన వారిని మరి దేవుడు ఆశీర్వాదం ఎలా ఉంది అని చూస్తే, నిత్యము నిన్ను నడిపించును, మరి క్షామకాలంలో ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. కాబట్టి అనారోగ్య పరిస్థితుల్లో కూడా దేవుడు ఎముకలను బలపరిచే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నిత్యము నిన్ను నడిపిస్తానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగే నీరు కట్టిన తోట వలె, అంటే ఎప్పుడు కూడా తోటలో మరి నీరు కట్టిన తోట ఎలా ఉంటది అనేది మన అందరికీ తెలుసు. ఎందుకంటే మాకు అందరూ మొక్కలు పెంచేవాళ్ళు, మా మొక్కలు నీళ్లు పెట్టేవాళ్ళు. ఎందుకంటే మొక్కలు నీళ్లు పెట్టకపోతే ఎలా ఉంటది, నీళ్లు పెడితే ఎలా ఉంటది అందరికీ తెలుసు. కాబట్టి ఈ యొక్క దేవుడు చెప్తున్న మాట, మరి నీరు కట్టిన తోట వల్ల ఎప్పుడు ఉబ్బుకుచుండు నీటి ఓట వల్లే ఉందరు. ఎప్పుడు కూడా నీటి ఉబ్బుకుచుండు నీటి ఓట వల్ల ఎప్పుడు కూడా పొంగుచున్న నీరు, మరి ఒక పైపుకి చిన్న హోలు పెడితే ఎలా పొంగుతా ఉంటుందో, మరి దేవుని ఆత్మ అంటే దాహం కాని వారు దేవుని యొక్క ఆ జీవజలాన్ని పొందుకున్న వాళ్ళు ఎవరు ఎలా ఉంటారంటే అలాగే ఎప్పుడు కూడా ఉబ్బుకుచుండు అంటే దేవుని మాట అలా నోట్లో నుంచి అలా అలవాటుగా వచ్చేయడానికి మరి దేవుడు అంటే అవతలను బట్టి దేవుడు మనతో మాట్లాడటానికి మరి సిద్ధంగా ఉంటాడని మరి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ విధంగా దేవుడు ఎప్పుడు కూడా మరి ఆత్మచేత నింపబడిన వారిని దేవుడు ఈ విధంగా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి కానీ మరి ఇక్కడ చూస్తే మరి అధ్యాయంలో చూస్తే మరి పశ్చిమానికి ఎలాగ చేస్తే ఎండిన వాళ్ళకి ఎలాగ చేస్తా అంటే దేవుడిచ్చే ఆశీర్వాదాలకి మరి నిజంగా మనం ఇవన్నీ కూడా తీసుకుంటే దేవుడు ఈ విధంగా చేస్తానంటున్నాడు. కానీ మనం ఎలా ఉన్నాము నిజంగా ఈ ఆశీర్వాదాలు పొందుకోవడానికి మరి ఇందాక చెప్పినట్లుగా మరి ఏది మరి ఆ పులిసిన పిండి ఏది మనలో ఉంది, ఏది తీసేసుకోవాలి, ఇది తీసుకుంటేనే దేవుని ఆత్మ మనలోకి వస్తుంది. దేవుని ఆత్మ వచ్చినప్పుడే మనం ఈ విధంగా ఆశీర్వదించబడతాము. దేవుడు ఈ విధంగా మనల్ని మళ్ళీ నడిపిస్తాడు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలని మరి ప్రభు తెలియజేస్తారు. అలాగే ఒకసారి లూకా సువార్త 11:3 కూడా ఒకసారి చూద్దాము.
నాకు కావాల్సిన అనుదిన ఆహారము దినదినము మాకు దయచేయము. మేము మీకు ఇచ్చిన ప్రతి వారిని క్షమించము కనుక మా పాపములు క్షమింపుము, మమ్మల్ని శోధనలోకి తేకము అని పలుకుడని వారితో చెప్పెను. కాబట్టి దినదినము కావాల్సిన ఆహారము దయచేయము. కాబట్టి దినదినము మనకి ఏం కావాలో మరి దేవుడు మరి మనతో మరి ఉదయకాలంలో మరి ప్రార్థన చేసే అనుభవం ఉన్న వాళ్ళందరూ ఉదయకాలం ప్రార్థన చేస్తాం కాబట్టి దేవుణ్ణి ఒకసారి చెప్పారు, ప్రభా ఈ రోజు నేను ఏం చేయాలని అడుగుతున్నారా, అడగండి అని చెప్పేసి ఒకసారి మరి ముంగారు మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఉదయకాలంలో మనం నిజంగా ప్రభా దినదిన ఆహారము, ప్రభా ఈ రోజు మా పనులేంటి, మేము చేయాల్సిన పనులేంటి, మేము మాతో మరి మీరు మాతో ఏం మాట్లాడతారు, ఈ రోజు మేము ఎలా ఉండాలి, మరి ఇవన్నీ కూడా మరి ప్రభువుని మనం అడిగితే దినదిన ఆహారం ప్రతిరోజు మనకు ఆహారం ఇచ్చేది ఆయనే. కాబట్టి ఉదయకాలంలో మరి ఆయన అడిగి మరి ఆ ఆహారాన్ని అంటే మనకి శక్తినిచ్చే ఆహారము, మనకి బలాన్నిచ్చే ఆహారాన్ని ప్రభు దగ్గర మరి దినదినము ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం ఆ విధంగా ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ప్రభు ఈ రోజు ఏం చేయాలి అని ప్రభువుని అడిగితే ప్రభు తప్పకుండా, ఎందుకంటే ఆయన నడిపించే దేవుడు, ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ రోజుకి ఏ రోజుకి ఆ రోజే మనం అడిగినప్పుడు దేవుడు ఈ రోజు మరి ప్రతిరోజు కూడా దేవుడు మనల్ని ఒక మార్గంలో నడిపిస్తానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మరి అడిగి వెళ్ళాలని మరి ఈ వాక్యం ద్వారా తెలుస్తుంది. అలాగే అపోస్తలుల కార్యాలు 5:32 చదివింది.
మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్ష్యమై ఉన్నారని చెప్పారు.
ఇజ్రాయేలునకు మారు మనసు పాప క్షమాపణ దయచేయుటకై దేవుడైన అధిపతిగాను రక్షణగాను మనకు దక్షిణ హస్త బలము చేత హెచ్చరించినాడు. మేమును దేవుడు తనకు విధులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మ ఈ సంగతులు సాక్షులైనారని చెప్పాను. కాబట్టి వీళ్ళందరూ కూడా మరి దేవుని యొక్క ఆత్మ కలిగిన వారు చెప్తున్న మాట ఏంటంటే దేవుని ఆత్మ చేత నిండినప్పుడు ఇక్కడ చూస్తే మరి ఈ యొక్క అధ్యాయం చూస్తే వీళ్ళు దేవుని ఆత్మ చేత నింపబడిన తర్వాత మరి ఏ విధంగా అయితే మరి ఇక్కడ కార్యాలు చేశారో, మరి పేతురు గారు ప్రసంగిస్తే 3000 మంది మరి ఏ విధంగా ఆత్మను పొందుకున్నారో, దేవుని అంగీకరించారు, బాప్తీసం పొందారు, పరిశుద్ధాత్మను పొందుకున్నారు. కాబట్టి ఈ విధంగా మనం కూడా మరి దేవుని ఆత్మ కలిగి ఉండాలని, దేవుడు చేత నడిపించాలని, దేవుడు మనల్ని నడిపించాలని మనం ఎప్పుడు కూడా కోరుకోవాలి. ఎందుకంటే దాని కొరకు మనం దాహం కలిగి ఉండాలి. కాబట్టి ఆ దాహం ఎప్పుడైతే మనలో ఉంటుందో ప్రభువు నన్ను నడిపించాలని, ప్రభువే నన్ను నాకు మార్గదర్శకంగా ఉండాలని మన ఆ దాహం మనలో ఉన్నప్పుడు ప్రభు తప్పకుండా, ఎందుకంటే దేవుడు మనకి ఎప్పుడు కూడా సమీపంగానే ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే ఆయన్ని మనం ఈ విధంగా మరి ఆ దాహాన్ని మనం కలిగి ఉంటామో దేవుడు తప్పకుండా మనల్ని మరి ఆశీర్వదించే దేవుడిగా ఉన్నాడని మరి ప్రభు పేరిట కోరుకుంటున్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో కూడా ఒకసారి చూద్దాం. 14వ అధ్యాయం 16, 17 వచనాలు కూడా.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్త అనగా సత్య స్వరూపి ఆత్మను మీకు అనుగ్రహించెను.
ఆయన వేరొక ఆదరణకర్తను అనగా
లోకము ఆయన చూడలేదు, ఆయన ఎరుగదు కనుక ఆయనను పొందనేరదు.
పొందనేరదు.
మీరు ఆయన ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. కాబట్టి ఎవరు ఈ ఆదరణకర్త అంటే అది లోకం చూడలేదు, కానీ ఇది ఎవరికి ఆదరణకర్త అంటే దేవుడే. మరి ఎవరైతే మరి ఆ యొక్క దప్పిక ఉంటారో వారికి దేవుడిచ్చే మరి ఆ బహుమానం ఏంటంటే, దేవుడిచ్చే ఆశీర్వాదం ఏంటంటే దేవుని ఆత్మ సత్య స్వరూప ఆత్మను అనుగ్రహించెను. కాబట్టి ఆ ఆత్మ ఉన్నప్పుడు ఎలా ఉన్నది అనేది చూస్తే లోకము ఆయన చూడనేరదు, ఆయన ఎరగదు కనుక ఆయన పొందనేరదు. మీరు ఆయన ఎరుగుదురు, ఆయన మీలో కూడా నివసించి మీతో ఉండును. కాబట్టి మిమ్మల్ని అనాథగా విడవడు, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తర్వాత లోకము మరి ఎన్నడను చూడదు. కాబట్టి మిమ్మల్ని అనాథగా విడవడు, ఆయన మీ దగ్గరికి వత్తును. కాబట్టి ఆయన మన దగ్గరికి వచ్చి మనల్ని వదిలేయడు. కాబట్టి ఆయన వచ్చినప్పుడు మనం ఎలా ఉంటామంటే అది మన బిడ్డలకి, మనకి కాదు మన బిడ్డలకు కూడా ఆశీర్వాదకరంగాను, మన నీరు కట్టిన తోటగాను, ఫలించే వారంగాను మనం ఉంటామని ప్రభు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అంటే మన ప్రభుతో మనం ఎలా ఉన్నాము, ఈ ఆశ మనలో ఉందా, ఈ దప్పిక మనలో ఉందా, ఈ జీవజలం కొరకు మనం ప్రయాసపడుతున్నామా, ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే ఆశ కలిగి ఉంటామో దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనకు తప్పకుండా వస్తాయి. ఎందుకంటే ఇందాక చెప్పినట్లుగా ఆశీర్వాదం ఎందుకు దూరం అవుతుంది అనేది మరి ఇందాక ప్రత్యేకంగా మరి చక్కగా వివరించారు. కాబట్టి ఆశీర్వాదం పొందుకోవాలి అంటే తప్పకుండా మనలో ఉన్న దుర్మార్గతను, ఆ పులిసిన పిండిని మనం తొలగించి మనలోంచి తీసివేసినప్పుడే మరి దేవుడు జీవ జలాన్ని ఇచ్చి మన యొక్క దాహాన్ని తీర్చి మనల్ని కూడా మరి దేవుడు ఫలించేవారుగా ఉంచుతాడు. అలాగే నీరు కట్టిన తోట వల్లే ఉబ్బుచుండు నీటి వల్లే మనల్ని మరి ఉంచుతానని చెప్పేసి వాక్యం ద్వారా మనకు తెలియజేస్తాడు. కాబట్టి ఆత్మానుసారంగా జీవించాలని, దేవుని ఆత్మ మనలో ఉండాలని, దేవుని ఆత్మ మనలో నివసించాలని మనం ప్రయాసపడాలి. ఎందుకంటే ఈ యొక్క ఆత్మ అనేది దేవుడిచ్చే ఆత్మ అనేది మనకి ఇస్తే తప్పకుండా ఆయన మన దగ్గరికి వస్తాడు, మనల్ని నడిపిస్తాడు, మనల్ని మరి అనాథగా విడవనని చెప్పేసి వాక్యం ద్వారా మన దేవుడితో మాట్లాడుతుంది. కాబట్టి దేవుని వాక్యం కొరకు మరి ప్రయాసపడదాం, దేవుని యొక్క ఆత్మ కొరకు ప్రయాసపడదాం. అది మనలో ఉన్న దుర్మార్గతను తీసివేసుకుని మనం మరి మనల్ని మనం ప్రభువుకు అప్పగించుకుంటే ప్రభు తప్పకుండా మనల్ని దీవించి ఆశీర్వదించి మనకే కాదు మన యొక్క తర్వాత తరాలకు కూడా మనం ఆశీర్వాదకరంగా ఉంటామని మరి ప్రభు పేరిట తెలియజేస్తూ దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక.